నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వర్షాకాలంలో ఉన్నాం కదండి, అందుకే ఈ కాలంలో ఉపయోగపడే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇది పశువుల ఎరువు, అంటే ఆవు ఎరువు అండి. ఇది మన దగ్గరే మన స్టోర్లో అమ్మే ఎరువే ఇది. అయితే ఈ ఎరువుని వర్షాకాలంలో మనం ఎన్ని రకాలుగా వాడచ్చు. మొన్న నేను ఈ ఎరువు ఎలా వాడాలనేది వర్మీ కంపోస్టు ఇంకా ఇంకా మన స్టోర్లో ఉన్న ఎరువులు వేసి మొక్కలకైతే ఇచ్చానండి పసుపు గదిని. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ నేను ఈ వీడియో చేశాను, మళ్ళీ నాలుగు రోజుల పైకి ఇంకొక వీడియో చేస్తాను. నేను ఇలా ఇస్తున్నాను కదా అండి, మీరు అలా నాలుగు రోజులు నాలుగు రోజులకి ఎరువులు అయితే ఇవ్వకండి. నేను కొంతవరకు ఒక పక్క వేస్తానండి, మరోసారి మరో పక్క వేస్తూ ఉంటా. అలానే ఈ ఇవాళ ప్రత్యేకంగా ఒట్టి ఆవు ఎరువే ఇస్తున్నానండి. అయితే ఎన్ని రకాలుగా ఇచ్చుకోవచ్చు ఈ ఆవు ఎరువుని మొక్కలకి ఇచ్చేయటమే కాకుండానండి, ఇవి ఎన్ని రకాలుగా ఇవ్వచ్చో ఈ వీడియోలో చెప్తానండి. అయితే మనం కిచెన్ కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ కిచెన్ కంపోస్ట్లో కూడా ఈ ఎరువుని అందిస్తే మరింత బలంగా తయారవుతుంది. అదేనండి ఇవాళ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, మనం ఈ ఎరువుని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో మీ వీడియోలో చెప్పేస్తా. ఇదిగోనండి మన స్టోర్లో ఉన్న ఎరువండి. ఇది సంవత్సరపు పాతది, అంతే మనం ఒక్కొక్కసారి ఇంకా బాగా పాతది కూడా పంపిస్తున్నాము. మనకు అది వ్యవసాయంలో ఉందండి. ఇది మాత్రం మన ఇంటికి తోలుకొచ్చారు. ఇది మాత్రం ఇంకా మనకి కొంచెం ఇలా ఉంది. అయితే నేను మీకు పంపించేది మాత్రం ఇంకా పాతదండి, పొడుములాగా అయిపోయింది, ఇంచుమించు వర్మీ కంపోస్ట్ లాగే ఉంది. సంవత్సరపు పాతది చాలండి మనకి, ఆరు నెలలు పాతది కూడా మనకు సరిపోతుంది. బాగా మగ్గితేని. మనం కూడా ఓడబ్ల్యూడిసి వేసి మగ్గబెట్టాము, ఇలా ఉంది. అయితే మనం ఇది దీన్నండి ఇలా ఏ మొక్కకైనా వేసుకోవచ్చు. మనం ఘనజీవామృతం వాడతాం కదండి, సేమ్ అదే మాదిరిగా కూడా ఇది కూడా వాడుకోవచ్చు అండి. ఇది కూడా మనకే బాగా పాతదే కాబట్టి ఏమీ కాదు. ఇలా ఇలా పైనే ఇలా వేసేసుకోవచ్చండి, ఏమీ కాదు. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, ఈ ఆవు ఎరువు ఇస్తుంటే మాకు ఆమ్ పురుగులు వస్తున్నాయమ్మా, ఏరు పురుగులు అంటున్నారండి. అలాంటి వారు కొంచెం వేపపిండి కలుపుకోండి. నాకు తెలిసి ఇంత పాతదే ఏరు పురుగులు అయితే రాదండి, కానీ పచ్చిది అయితే వస్తుందండి. మనం అదైతే నేను చెప్పగలను, మరి ఇదైతే మాత్రం రాదు. నేనైతే నేరుగా ఇచ్చేస్తున్నాను.
ఇలా మనం ప్రతి మొక్కకి కూడా ఇలా కొంచెం అంత ఇచ్చేసుకోవచ్చండి. చిన్న మొక్కకైతే ఇంత ఇస్తున్నాను. ఇది పేడ ఎరువే కాబట్టి పర్వాలేదండి. స్టోర్లో అయితే ఎరువులు అయితే మాత్రం కొంచెం తక్కువ ఇవ్వాలండి, అవి కొంచెం ఘాటుగా ఉంటాయి. ఇవి పర్వాలేదు. ఇది ఇలా మనం వర్షాకాలమే కాబట్టి వేడి చేయదండి ఇది. ఇలా మనం ఇవ్వటం వలనండి మొక్కలు సులువుగా పెరిగిపోతాయండి. చూసారా? అయితే మీకు మొక్క మంచి రిజల్ట్ రావాలి, వెంటనే రావాలి అనుకుంటే, ఇవాళ మబ్బుగా ఉందని నీళ్ళే లేదండి, మొక్కలైతే చూసారా డల్ అయ్యింది. వెంటనే రిజల్ట్ రావాలి అనుకుంటే మాత్రం మట్టిని కొంచెం గుల్ల చేసండి, దాంట్లో ఇది వేసి మట్టిని పూర్తి చేయండి, తొందరగా రిజల్ట్ అయితే వస్తుంది. లేదు మా మొక్క బాగానే ఉంది, స్లోగా వచ్చినా పర్వాలేదు అనుకున్న వాటికి ఇలా నేనైతే పైన వేసేస్తున్నానండి. మనకి వర్షం వచ్చినప్పుడు ఈ కస కిందకి దిగి చక్కటి రిజల్ట్ అయితే వస్తుంది. అలా చెయ్యండి. మట్టిని ఇలా కొంచెం కర్రపుల్లతో తిరిగేసుకోండి. తిరిగేసుకుంటే మట్టి గుల్ల పడుతుంది. ఏ మొక్కకైనా సరే ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఏమీ లేదండి, మీకు చూపిస్తాను. కొంచెం ఇలా తిరగేసుకోండి. ఇలా తిరగేసుకుని ఎప్పుడైతే మనం ఇది ఇస్తామో వెంటనే వేర్లకి తగిలి తొందరగా మన మొక్క బాగుంటుందండి. ఇది మిరప మందారం చిన్న కొమ్మ రాజకుమారి తెచ్చింది అన్నాను కదండి, ఆ కొమ్మకి ఇలా పెరిగాయి. ఇప్పుడు మనం విచ్చాం కదా, బాగా పెరుగుతుంది. ఇలా మనం చిన్న మొక్క అప్పుడు వేస్తుంటుంటే ఇది ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, అందుకే ఆపేసాను, కొంచెం ఎదిగాక వేద్దామని ఇలా వేస్తున్నానండి. చూసారా, ఇంతే. ఇలా మనం అన్నిటికీ కూడా మన పళ్ళ మొక్కలకైతేనండి ఒక పదహారు సైజు కుండీ కానీ ఇరవై సైజు కుండీ కానీ అయితే మనం ఇలా రెండు చేతులకి పట్టినంత అయితే ఇచ్చుకోవచ్చండి. ఇది మనకు వర్షాకాలమే కాబట్టి మనకి ఎక్కువైనా కొంచెం ఇబ్బంది ఏం లేదండి, మనం ఇలా ఇచ్చుకోవచ్చు. అయితే మనకి రెండు వందల లీటర్ల డ్రమ్ము హాఫ్ డ్రమ్ అయితే మాత్రం ఒక రెండు శారలు అయితే ఇచ్చేయాలండి. ఇలా రెండు అయితే ఇచ్చేయాలి. అయితే మనం ఇప్పుడు వరకు మొక్కకు నేరుగా వేయటం చూపించాను మీకు కదండి. ఇది ఒక స్టెప్ అనుకోండి, మరొకటి మీకు చూపిస్తాను రండి. ఇంకొక పద్ధతి అండి, ఈ ఎరువుని తీసుకొచ్చి ఇలా నీటిలో వేసేసుకోండి. ఇలా నీటిలో వేసేసుకుని అలానే ఇలా మనం ఓడబ్ల్యూడిసిని వేసేయండి. చూసారా, ఓడబ్ల్యూడిసితో పచ్చి పేడను కూడా కలుపుకుని వేసుకోవచ్చండి. అలానే ఈ ఎరువు కూడా నీటిలో వేసుకుని మూడు రోజులు ఊరనిచ్చి ఈ నీళ్లు మొక్కలకి ఇచ్చేసుకోండి. ఇదే కాదండి, మనం పిడకలు ఉంటాయి కదండి, ఎప్పుడైనా ఎండిపోయిన పిడకలు, ఆ పిడకలను కూడా వేసుకోవచ్చు. ఇలా నానబెట్టి మూడు రోజుల తర్వాత మన మొక్కలకి ఇచ్చుకుంటేనండి మంచి రిజల్ట్ వస్తుంది. ఇది ఇప్పుడే ఇదే కాదండి, మనం పచ్చి పేడతో కూడా ఓడబ్ల్యూడిసి నీటిలో వేసుకుని ఊరబెట్టి ఇమ్మంటున్నారు. అయితేనండి పచ్చిపేడ వేసింది కొంచెం స్మెల్ వస్తుందండి, ఇది రాదు మనకి. అదండి బెనిఫిట్ అయితే మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కండి ఈ నీళ్ళు ఊరబెట్టిస్తానండి నేను. ఎందుకంటే మనం నేరుగా నీళ్ళు అయితే వేయట్లేదు, వర్షపు నీళ్ళే. మనం ఇలాంటి బలమైన ఇస్తే మన మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయి. ఇది నేను మూడు రోజులు పోయాకేస్తానండి. మనం ఇప్పుడు వేసుకున్న మన మొక్కలు కాదనవండి, కాకపోతే ఇలా మనం పలసగా మాత్రమే వేసుకోండి. ఇప్పుడు కూడా వేసి చూపిస్తాను మీకు. మూడు రోజులు పోయాక ఎలాగేస్తున్నానో అన్నది కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడ చూసారా, సపోటా ఉంది, తర్వాత ములగుంది. ఈ ములగకే ఈ పాదులకి ఇలా వేసుకోవచ్చు. అయితే వర్షం వచ్చేటప్పుడు వేయకండి, వర్షం వచ్చేటట్టు ఉన్నప్పుడు వేయకండి, వర్షం వెలిసిపోయాక వేయొచ్చు. చూసారా, ఇలా మనం పాదులకి కూడా ఎప్పటికప్పుడు ఫుడ్ అయితే పెట్టాలండి, చక్కగా కాయాలి అంటే. మొక్క బారామీటర్ అని కూడా అంటున్నారు. అయితే మనం దీనికి కూడా ఈ నీళ్ళు అయితే ఇవ్వచ్చండి. ఈ నీళ్ళు ఇప్పుడు ఇచ్చేసినా ఏమీ కాదండి, కాకపోతే మనం ఒక మూడు రోజులు ఉంటే మనకి మనకి రెట్టింపు అవుతుంది అంతేనండి. మనం ఇప్పుడు వేసేసుకున్నా ఏం పర్వాలే. మనకి ఇప్పుడు బకెట్కి బకెట్ నీళ్ళు పడ్డాయి అనుకుందామండి, మనం మూడు రోజులు ఉంటే మనం దీన్నే ఇంకొక నాలుగు బకెట్లు చేసుకోవచ్చు. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. మనం నిమ్మ మొక్కలకు కూడా ఇస్తాను. చూసారా, మన టేబుల్ నిమ్మండి విపరీతంగా పువ్వులు అయితే వచ్చేసింది. దీనికి కూడా ఇద్దాము ఇలా. అలానే మన ఇది పూత అయితే బాగా వచ్చిందండి మలబెర్రీ, దానికి కూడా ఇస్తున్నాను. అయితే ఇప్పుడు మనం ఈ నీళ్లు ఓడబ్ల్యూడిసి కలిపాం కాబట్టి మూడు రోజులు పోయాకిస్తే ఇంకా మంచిగా రిజల్ట్ వస్తుంది. ఇవి కావాలంటే ఇవి వేసేసుకుని మనీ తయారు చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగా కాయలు అయితే దిగాయో, చక్కటి పువ్వులు పువ్వులు ఇవి పూత కాయ రెండు ఒకేసారి వస్తుందండి. అలానే మన ములగ చెట్టుకి కూడా ఇప్పుడు ఈ ఎరువు చాలా అవసరము, వేద్దామండి. ములగ చెట్టుకి ప్రత్యేకంగా నేనైతే అది ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి మనకి కనీసం ఒక గమేలాడు పడుతుందండి, వేద్దాం. మీకు మరొక పద్ధతి చెప్తానండి. ఓడబ్ల్యూడిసిలో నానబెట్టింది మనం మూడు రోజులు ఉంచాలి కదండి.
ఇప్పుడు మనం ఇప్పుడే వేసుకోవాలంటే మరొక ఆలోచన ఉందండి. మనం నీటిలోనే కలుపుకోవాలండి. ఇలా నీటిలో కలిపేసుకుని వెంటనే వేసేసుకోవచ్చు. ఇది ఈ నీళ్లు మనకే ఏ మొక్కకైనా వెంటనే మనకి రిజల్ట్ రావాలి, ఈ చెట్టు చాలా డల్ అయిపోయింది, ఓడిపోయింది అనుకున్న దానికండి ఇలా నీటిలో మనం కాస్తంత ఎరువు వేసుకుని వేసేసుకోవచ్చు. ఎందుకంటే మంచి ఎండ దెబ్బ తగిలిన మొక్కలు ఉంటాయి కదండి, గాలుపుకి వాడిపోయిన మొక్కలు అవిని ఎండాకాలం అయితే ఇది మంచి రిజల్ట్ అయితే వస్తుందండి, మంచి కూల్ అయిపోతుంది. అదే వర్షాకాలం అయితే మాత్రం నీటిలో కంటే నేరుగా ఘన రూపంగా ఇస్తేనే మంచిది. నేనైతే ఈ మొక్కలకండి ఈ ఈవేళ ఎందుకో కానీ ఎండ విపరీతంగా ఉంది, ఇప్పుడు మబ్బేసింది, కానీ ఈ సమయంలో ఈ మొక్కలకే కొంచెం నీళ్ళు అయితే ఇస్తే మంచిగా రిజల్ట్ అయితే వస్తుందని ఇందో దీనికి మనం ఈ నీళ్ళు ఇవ్వగానే రిజల్ట్ అయితే మంచిగా అవుతుందండి. చూసారా, ఇలా మనకి ఎప్పుడైనా చెట్లు డల్ అయినాయి అనుకున్న సమయంలో వెంటనే రిజల్ట్ అయితే వస్తుందండి వాటర్ వల్ల. అయితే మనం ఎరువేస్తే మాత్రం మనకి స్లోగా అంది మొక్క ఎప్పుడూ కూడా గ్రీన్గా రావటానికి ఉపయోగపడుతుంది. పచ్చి పేడతో జీవామృతం చేస్తారు కదండి, అయితే ఫ్రెష్ పేడ దొరకదో మరి ఇలాంటి పాత ఎరువు ఉంటుంది కదండి, ఆ జీవామృతానికి బదులుగా మనం ఓడబ్ల్యూడిసి వేసుకుని ఆ నీళ్ళు అలా తయారు చేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకుంటే వెంటనే ఒక బకెట్ నీటిలో ఒక గు దోసెడు లేదా మన పెద్ద బకెట్ అయితే ఒక సేరడు నీటిలో ఈ ఎరువు వేసేసుకుని కలిపేసుకుని మొక్కలకి వేసేసుకోండి, అంతే సింపుల్గా. ఏమండి, మనకి ఏది అందుబాటులో ఉందో అది వాడేసుకుందాం, లేని దాని గురించి పరిగెట్టడం ఎలా, మనకు ఉన్నది వదులుకుని. అందుకే నేనైతే ఇలా చేస్తానండి, ఏ సమయానికి ఏది ఉందో అది వాడేయటమే. ఇలా మనం దీనికి కూడా ఇప్పుడు మన గుప్పుడంతా ఎరువిస్తే ఈ నీళ్లు వేసిందండి ఇవాళకే రేపటికే ఉపయోగపడుతుంది. అంతేకాని ఇది ఆరు నెలలు, మూడు నెలలు లేకపోతే నెల పదిహేను రోజులు ఉపయోగపడదండి. నీళ్లు ఆ పూటకే మరుసటి రోజుకే. మరి అలా కావాలి అనుకుంటే ఇలాంటి ఎరువుని మనం ఈ మొక్కకి అందించేయాలి. అదండి. ఇలా ఇప్పుడు ఇది మనకు ఒక పది రోజుల వరకు ఫుడ్ అయితే ఇవ్వవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి, వాటర్ ఇస్తున్నాం కదా ఎన్ని రోజులైనా ఉంటుంది మాత్రం అనుకోవద్దు. నీళ్లు మాత్రం ఒక రోజు రెండు రోజులే. వెంటనే రిజల్ట్ రావాలంటే నీళ్ళే వస్తాయండి. అది కూడా మనకి వర్షం కురిసిన తర్వాత వేస్తే మంచి రిజల్ట్ వస్తుందండి. వర్షానికి ముందేస్తే పోతుందండి వర్షానికి. అందుకని వర్షం కురిసేసాక కుండీల్లో నీళ్లు తేమగా ఉంటాయి కదా, ఆ సమయంలో ఒక రెండు మూడు గంటలు పోయాక వేసినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. చూసారా, ఇది మాత్రం భలే పూస్తుందండి, మన వాళ్ళందరికీ ఇష్టమైంది. బెండకాయలు మీకు చూపిస్తాను కాయ సైజు. ఏ రోజుకి ఆ రోజు కోస్తూనే ఉండాలండి బెండ సైజు బెండ మొక్కల్ని. కోసాను, తప్పు పోయింది చూసారా. దీనికి కూడా మనం ఈ బకెట్ ఉంది కదండి, ఈ ఒక రెండు కుండీలకైతే ఇచ్చేస్తానండి. ప్రతిదీ కూడా కొంచెం తిరగేసిద్దాము.
ఇలా లేకపోతే వేసాకైనా తిరిగేయండి, పర్వాలేదు. అన్నీ చూపిస్తే మరి బోరుగా ఉంటుంది. అయితే పసుపుకి మొన్న ఇచ్చాను కదండి, ఇప్పుడు పసుపుకి అయితే ఇవ్వను, ఒక పది రోజులు పోయాక ఇద్దాము. అలానే పాదులన్నీ కూడానండి మనకి ఆ పూత మీద పిందులు ఉన్నాయండి, కాయలు అయితే ఏమీ లేవు. ఇప్పుడు మనకి ఈ సమయంలో ఈ పేడ ఎరువండి ప్రతి కుండీకి కూడా ఇస్తాను. ఈ కుండీకి కూడానండి పేడ ఎరువు అయితే వేద్దామండి. పైనే ఉంటుంది కాబట్టి అలా స్లోగా దిగుతుంది. ఈ నీళ్ళు మాత్రం అండి, నేను ఇప్పుడు వర్షం వచ్చేటట్టుంది, అయినా ఓడబ్ల్యూడిసి వేసాం కాబట్టి మనకి ఇవి మూడు రోజులు పోయాక వేద్దాము. మూత పెట్టి భద్రపరిచేస్తాను. ఓడబ్ల్యూడిసి అండి అందరికీ పంపిస్తున్నాను. ఇది మనీ తయారు చేస్తున్నానండి. చూసారా, మూడు రోజులు అయ్యింది. ఇలా మనం పైకి వచ్చినప్పుడల్లా ఒకసారి తిప్పుతూ ఉంటాను అంతే. మనకి నీళ్ళైతే రెడీ అయిపోతుంటాయి వారం రోజులకి. మనకి ఈ నీళ్ళు ఉంటాయండి, జీవామృతంతో కూడా పని లేదు. లేదు మనం ఈ నీళ్ళని ఇప్పుడు మనం ఎండిపోయిన ఆవు ఎరువులో కలిపేసుకుంటే మనకి ఇదే జీవామృతం అయిపోతుంది. లేని దానికోసం పరిగెట్టకండి, ఉన్న దాన్ని ఏది ఎలా ఉపయోగించుకోవాలో మాత్రం ఆలోచించండి. నేనైతే ఇలాగే ఆలోచిస్తాను. ఇంట్లో అందరికీ మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు, ఉన్న మనమే దాన్ని ఎలా కుదిరితే అలా చేసుకోండి. అంటే అందరం మొక్కలకే ఎలా వెయ్యాలో చెప్తున్నాం, కానండి మనం తయారు చేసిన కంపోస్ట్ కూడానండి ఇది వేస్తే మరింత బలంగా రెడీ అవుతుందండి. ఇది ఏంటనుకుంటున్నారో రండి చూపిస్తాను. ఎల్లుల్లిపాయలేనండి, ఎల్లుల్లిపాయలు రెండు మూటలు పట్టుకొచ్చారు, వేసేసాను. కంపోస్ట్ కూడా అయిపోతుంది. అయితే మనం దీంట్లో కాస్త పేడ కూడా కలిపితే మరింత రెట్టింపు అయ్యి ఇది మనకి మంచిగా ఎరువు తయారవుతుంది కదండి. మనం ఒక ఇంకొక ఇరవై పది రోజులు ఉంచుతానండి. అందులోని ఈ పేడనైతే వేసేస్తున్నా. మంచిగా ఒక ఇరవై రోజులు అయితే పడుతుందండి. మంచిగా మనం ఈ పశువుల ఎరువును కూడా వేసాము అంటే మరింత బలంగా రెడీ అవుతుంది. చూసారా, ఇలా ఇలా వేసేసి ఇప్పుడు మనం ఓడబ్ల్యూడిసి వేద్దామండి. వేసి దీన్ని మగ్గ పెడదాం. చూసారా, మనం ఈ పేడను కలిపాం కదా ఓడబ్ల్యూడిసిని, ఆ నీళ్ళే తెచ్చేసాను. ఇలా అయితే వేద్దామండి. ఇది మనం ఒక నెల రోజులు పోయాక మన మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు.
మనం ఒక్క ఒకే ప్రకారంగా చేసుకుంటే ఒక రకమే అందుతుందండి. ఇలా కాకుండా మనం మార్చి మార్చి చేసుకోవటం వలన మన మొక్కలకి మరింత బలమైతే వస్తుంది. ఇలా మీరు కిచెన్ కంపోస్ట్ చేసిన ప్రతిసారి కూడా ఒకవేళ పేడ దొరికితే కాస్త ఎండబెట్టుకుని దాన్ని కూడా ఈ కంపోస్ట్లో వేసుకోండి. మనం అప్పుడు తొందరగా వాడేసుకోవచ్చు. ఇది సంవత్సరం ఉండాలి కదండి, ఇది సంవత్సరం ఉండాలి కదండి. అప్పుడు మనం ఈ ఎరువులు వేస్తే మనం మూడు నెలలకే వాడేసుకోవచ్చు, కంపోస్ట్ అయిపోతుంది. పచ్చి పేడ వాడాలి అనుకున్నప్పుడు ఆ పేడను ఎండబెట్టి అప్పుడు కంపోస్ట్లో చేసుకోండి, మనకి తొందరగా కూడా కంపోస్ట్ అయిపోతుంది. పచ్చిదైతే మాత్రం పురుగులు వచ్చే అవకాశం ఉంటుందండి. దాన్ని పూర్తిగా ఎండబెట్టేసుకుని దాన్ని మనం ఈ కంపోస్ట్లో వేయటం వలన మూడు నెలలకే మనం కంపోస్ట్ వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ మొక్కలన్నిటికీ కూడానండి ఇప్పుడు నేనైతే ఈ పేడ ఎరువునైతే వేస్తానండి. వేస్తే మనకు తొందరగా రిజల్ట్ అయితే వస్తుంది. అసలు ఈ ఎరువు ఉంటే అండి మొక్కలకి మనకి ఇంకా ఏమీ అవసరం లేదండి, అంత చక్కగా మనం మొక్కలనైతే పెంచుకోవచ్చు. వేద్దాము. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇది కూడా కంపోస్ట్ అబ్బాయే. ఇది కిచెన్ కిచెన్ కంపోస్ట్ మన తోటలో ఉన్న ఆకులు వేసాను, దాంట్లో కాస్తంత ఇది వేద్దాము. అలానే ఈ దీని మీద కూడానండి పై పైన వేద్దాం. మొన్నే వేసాము ఎరువులు ఇవి, పై పైన వేద్దాము. అలా స్లోగా మన మొక్కలకి అందుతుంది. చూసారా, ఇలా వేసేసాను కదండి. తీగజాతి మొక్కలకండి ఒక డబ్బా పెట్టి ఆ డబ్బాలో మనం ఇలాంటి ఎరువు వేసి ఆ డబ్బాని అందించామంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఎలా అంటే ఇలా ఇలా తీగ పక్కకి కాస్త దూరంలో పెట్టి మన తోటలో ఉన్న ఆకులు, తర్వాత ఇలాంటి ఆవు ఎరువు ఇలా వేసుకుని దీంట్లో కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి. చాలా మంది తీగజాతి మొక్కలు కాపు రావట్లేదండి అంటూ ఉంటారు. ఇలాంటి ఒక డబ్బాని మూత తీసేయండి. ఇలా మూత తీసేసి ఇలాంటి కిచెన్ కంపోస్ట్ కూడా వేసుకోవచ్చు, కిచెన్ లోంచి వచ్చిన వేస్ట్ వేసుకోవచ్చు, ఇలా మనం ఎరువు వేసుకోవచ్చు. వేసుకుని ఇలా మనం వాటర్ ఇస్తేనండి ఇది స్లోగా మొక్కకు అందుతూ ఉంటుంది. ప్రతిరోజు మొక్కకి ఇచ్చేటప్పుడు ఇలా దీంట్లో కూడా వేస్తూ ఉంటాము. అలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ఒక కాయ కాసి ఆగిపోయే పాదులకి ఇది మంచి రిజల్ట్ వస్తుంది. ఇది దీని మీద మూత పెట్టుకుంటే ఇంకా మంచిది. మన తోటలో చాలా డబ్బాలు ఉన్నాయి, నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను. మన కొత్త వారికి అయితే ఇది అర్థం అవ్వాలని చెప్తున్నాను. దీని మీద ఏదో ఒకటి ఇలా డబ్బా మూత వేసేసుకోండి, అంతే. మనకే పురుగులు వాసన రాకుండా ఈ మొక్కకి కంపోస్ట్గా మారిపోతుంది. అది కిచెన్ వేస్ట్ అయినా పర్లేదండి. ఆ పైన కొంచెం మట్టి వేసేసుకోండి, ఆ నీళ్లు కిందకి స్లోగా వెళ్ళిపోతుంది, ఏమీ ఉండవండి ఇందులోని. పురుగులు రాదు, వాసన రాదు, ఏమీ ఉండదు. నేను ఇది ఇక్కడ చిక్కుడు పాదులో పెట్టానండి డబ్బాని, అక్కడే అమర్చేద్దాం.
ఇదండి ఈరోజు నాకు తెలిసింది చెప్పానని అనుకుంటున్నాను. అలానే మీరు ఎవరైనా మట్టి పెట్టేటప్పుడు కూడానండి పేడ ఎరువు కలుపుకుని మొక్క పెట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఆ మొక్క గ్రోత్ చాలా బాగుంటుంది. మనం ఎక్కువ రోజులు కూడా వీటికి పోషకాలు మనం ఎక్కువ ఎరువులు వేయవలసిన పని కూడా ఉండదండి. మొక్క పెట్టేటప్పుడే పేడ ఎరువు వేసుకుని మొక్క పెట్టుకోండి. అయితే ఇది పల్లెటూరులో చాలా మందికి దొరుకుతుంది. ఆ దొరికిన వారికి ఓకే, దొరకని వారికి టౌన్లో ఉన్నాం మేము అనుకున్న వారికి మన స్టోర్లో ఎరువు ఉందండి. మీకు ఎంత కావాలంటే అంత బస్తాల లెక్కన పంపిస్తాను. మన దగ్గర పాతదే ఉంటుంది, ఎందుకంటే మాకు ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అమ్ముతారు అమ్మేవాళ్ళు కూడానే. ఎందుకంటే రోజు దొరికేది కాదండి ఇది. ఒక ఆవు రెండు ఆవులు ఉన్నవారు గుట్ట వేసుకుంటారు. సంవత్సరానికి మనకి అది ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు అవుద్దండి. అలా అమ్ముతూ ఉంటారు. మీకు ఎవరికి కావాలన్నా కూడా మన స్టోర్లో ఉంది. మన స్టోర్ ఫోన్ మన ఛానల్లో నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి, హాయ్ అని పెట్టండి, మీకు లిస్ట్ పంపిస్తా. అలానే ఈ ఎరువు మాత్రం వేసుకుంటే చాలా ఎరువులు మన ఖర్చు తగ్గుతుంది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అలానే ప్రతి కుండీకి కూడా లేరు లేరు పద్ధతుల్లో నేను తుక్కు వేసి నింపుతూ ఉంటాను కదండి. దాంట్లో కూడా మీకు కుదిరితే ఈ ఎరువు వేసుకోండి, మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇది చూసారా, నేను ఏవేవో కటింగ్లు వేసేసి ఇందులో మరి మట్టి వేసేసానండి. అప్పుడే కంపోస్ట్ కూడా అయిపోతుంది. ఇలాంటి దాంట్లో మనం కాస్తంత ఈ ఎరువు వేసుకుని ఉంటే మరింత బలంగా తయారవుతుందండి. కంపోస్ట్ అయిపోయిందండి. ఇవాళకి మూడు రోజులు అయ్యిందో నాలుగు రోజులు అయ్యిందో ఆకులు వేసాను. కటింగ్లు కటింగ్లన్నీ కలిసిపోయినాయండి, ఏర్లే కనిపిస్తున్నాయి చూసారా. ఇందులో ఎరువు కూడా వేసుకుంటే మరింత బలంగా తయారవుతుంది ఈ కంపోస్టు. చూసారా, మంచి కంపోస్టు మన మొక్కలకి తయారు చేసుకుని సులువుగా పెంచుకోండి. ఇవి ఇస్తే మనకి ఏ ఎరువులతో పని లేదండి, మొక్కలు పెరుగుతాయి. ఏ పళ్ళ మొక్కలు లాంటి వాటికి మన స్టోర్లో ఎరువులు వేసుకుందరు. కానీ దీనికి కూడా కొంచెం పేడ ఎరువు ఉంటే కలుపుకోండి. చూసారు కదా ఎన్ని రకాలుగా మనం వాడుకోవచ్చో ఈ ఎరువుని. పేడ ఎరువు మొక్కలకిస్తే కాయ సైజు పెరుగుతుంది, తర్వాత టేస్ట్ కూడా చాలా తేడా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మీరు ఇది ఎంతవరకు అన్నదే చెక్ చేసుకోండి, మీకు తెలుస్తుంది. కానీ ఎప్పుడూ కూడా జీవామృతం వేసినా ఘన జీవామృతం వేసినా కూడా ఇదే మనకి రిజల్ట్ అయితే వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా పశువుల ఎరువు అయితే మొక్కలకి వేసి పెద్ద పెద్ద సైజు పళ్ళు రప్పించుకోవటానికి ఉపయోగించుకోండి. చూసారు కదా, ఇది కొండ మామిడండి, సైజు అయితే ఇలానే ఉంటుంది. నిజం చెప్పనా, మా ఇంట్లో నాకే ఉంది ఇంట్రెస్ట్. అయితే నేను ఇంట్లో ఉన్న గిన్నెలు ముంతలో పెట్టి మొక్కలైతే పెంచాను. ఇవాళ ఈ ఈ ఆనందం చూసి ఆ ముందుకు వచ్చారు. అలాగే మీరు కూడా మొదలు పెట్టండి. సక్సెస్ అవ్వాక మీ వెనక మీ మీకు అందరూ సపోర్ట్ వస్తారు. ఏది దొరికితే దాన్ని ఎలా వాడాలో ఆలోచించండి. మన ఛానల్లో పాత వీడియోలో ఇంకా ఉన్నాయండి. ఇప్పుడంటే మన స్టోర్లో ఎరువులు వేస్తున్నాను. అంతకుముందు మన ఇంట్లోని వంటింట్లో ఉన్న వాటితోటే నేను మొక్కలు పెంచడం జరిగింది ఆరు సంవత్సరాలు. అవన్నీ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. చక్కగా మొక్కలను పెంచుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, ఆవు ఎరువుని మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో. అలానే మనం ఇలా కలిపే కొలది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పోషకాలు అయితే ఉంటూ ఉంటాయి. అవి మనకి ఏ మొక్కకి ఏది కావాలో మనకు ఒక్కొక్కసారి తెలియటం కూడా కష్టమేనండి. ఇలా వేయటం వలన మనకే సులువుగా ఉంటుంది. అలానే వర్షాకాలంలోనండి కనీసం ఒక నెల పదిహేను రోజులు నెలకు ఒకసారి ఇది ఇస్తే అండి మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే వర్షంలోనండి వచ్చిన నీళ్ళు వచ్చినట్టే పోతూ ఉంటాయి. వర్షం వచ్చిన సేపు బాగానే ఉంటుంది, కానీ వర్షం వెలిచిపోయాక మొక్కలు అయితే డల్ అవుతాయండి. వెంటనే ఇలాంటి ఎరువులు ఇవ్వటం వలన మంచిగా ఉపయోగపడతాయి. అలానే ఆవు ఎరువు అండి మన కుండీల్లోనండి వెంటనే కరిగిపోదో, మనం అలా వేస్తే అది అట్టే పెట్టుకుని ఉంచుతుంది. అలా మన మొక్కలకే కొంచెం పోషకాలని అందిస్తుంది. అందుకేనండి నేనైతే ఇలాంటి ఘన రూపంలో మనం వర్షాకాలం ఇస్తూ ఉండాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.